ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా జరగబోతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో రేపు విత్డ్రాకు చివరి అవకాశంగా ఉంది సో రేపు మూడు గంటల వరకు ఛాయిస్ ఉంది ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరెవరు కూడా అధైర్యపడకండి మిమ్మల్ని వాళ్ళు బెదిరించరు విత్డ్రా చేసుకోమంటారు అది ఈసారి మీరు విత్డ్రా చేసుకురంటే ఇంకోసారి ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోతారు ఎస్ ఇతను విత్డ్రా మనిషి అనుకుంటారు మీకు ఓటేయడానికి రేపు నువ్వు నిజంగా నిలబడ్డా ఓటేయడానికి కూడా ఇబ్బంది పడతారు కాబట్టి మీరు అభ్యర్థిగా లైన్లో ఉండండి అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తుకు మద్దతు చేయాల్సిందిగా ఓటర్ మహాశయాలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సో ఈ అంశం ఇటు పెడితే ఇక బడ్జెట్ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో మీ అందరికీ తెలుసు కేంద్రం బడ్జెట్ ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది సాధారణ మధ్య తరగతికి సంబంధించినటువంటి ఎంత పనులు కట్టాలి ఎంత కట్టొద్దు ఇదే బడ్జెట్ సాధారణ మధ్య తరగతికి ఎంత ఇస్తాము ఎంత పెడతాం అనేటువంటిది గతంలో అది చరిత్ర గతంలో కలిసినటువంటిది ఇప్పుడు ఎంత వసూలు చేయాలి సాధారణ మధ్య ప్రదర్ తరగతి ప్రజల నుంచి ఎంత వసూలు చేయాలి ఇంకా అతనికి అధ్వానం అయితే బీసీల టాపికే లేదు లేదు మండల కమిషన్ నివేదిక ఆధారంగా ఈ దేశంలో యాభై రెండు శాతం మంది బీసీలు ఉన్నారని చెప్తే యాభై రెండు శాతం మంది సంగతి ఎట్టు పెడితే బీసీల టాపికే లేదు బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు దేశంలో దేశంలో బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు బీసీల మంత్రిగా ఎవరు సారనంటే మైనార్టీ శాఖ మంత్రి మీ బీసీలకు కూడా మంత్రి అని చెప్పి మన సబ్స్ట్యూట్ ఏది ఆయన అక్కడ ఇది బండి మెజార్టీ పబ్లిక్ మైనార్టీ మంత్రి మెజార్టీ ప్రజలకు మైనార్టీ మంత్రిని పెట్టి ఆయనే మీ మంత్రి అని చెప్పి ఆయన కింద వాహ్ ఎంత ఘోరం ఇది పశుసంవర్ధకం ఉంది పశువులకు మంత్రి ఉన్నాడు కుక్క పిల్లలకు ఉన్నది కుక్క పిల్లలకు పంది పిల్లలకు ఉన్నది మంత్రి మంత్రి కానీ ఈ దేశంలో బీసీలకు మంత్రి లేడు మంత్రిత్వ శాఖనే లేదు ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ కూడా చెప్పింది మేనిఫెస్టోలో బీసీలకు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తూ ఉన్నాం బీసీ సప్లాన్ అమలు చేస్తాం ఇటువంటి డైలాగులు అన్ని కొట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ కానించి మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇరవై ఆరు హామీలు ఇచ్చి ఇరవై ఆరు హామీలను నిండా ఉంచింది ఒక్కటి నెరవేర్చాలి ఒక్కటి నెరవేర్చలేదు ఇరవై ఆరుకి ఇరవై ఆరు బీసీ ప్రజలారా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పొరపాటున కూడా ఓటేస్తే మమ్మల్ని బాగా దన్నీరు సార్ అన్నట్టే ఇక ఇంకా అని చెప్పినట్టే మన బంధం మనమే దొరుకున్నట్టు ఈ బీసీల టాపిక్ లేదు బీసీల టాపిక్ లేదు భారతీయ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి పార్టీకి బాపు కొడుకు అల్లుడు బేటీ బేట అంతే ఇది తప్ప ఇంకా వాళ్ళకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అన్యాయం జరిగింది కదా ఒకసారి మాట్లాడదాం గొంతెత్తుదాము ఈ బీసీల ఓట్లతోటే కదా మన నెలమూర్లే ఓట్లేవా అంత బీసీల మీద ఆధారపడి బతుంది కదా మన పార్టీ మరి బీసీలకు ఏదైనా ఒక మంచి మాట్లాడదామంటే బీసీల టాపికే లేదు బీఆర్ఎస్ దగ్గర ఇక బీజేపీ యాజ్ యూజువల్గా తప్పించుకుంది ఈ మూడు పార్టీలు బీసీల ద్రోహుల పార్టీలే ఈ మూడు పార్టీలు బ్రీ బీసీల నిండా ముంచడానికి అవకాశం వస్తే బీసీలను రాయిగట్టి సముద్రంలో వాడేసేటోళ్ళు వీళ్ళంతా కాబట్టి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ప్రజలారా మనకంటూ ఇన్ని రోజులు పార్టీ లేక వీళ్ళ వీళ్ళే మోసుకుంటా వాళ్ళే మోసుకుంటా వీళ్ళని భుజాల మీద ఎత్తుకుంటా వాళ్ళ కరపత్రాలు పంచుకుంటా వాళ్ళ జెండాలు మోసుకుంటా తిరిగినాం కాబట్టి మన దరిద్రం ఇట్లా మొప్పింది ఇలా బీసీ ప్రభుత్వం ఉంటే కనుక తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ అభివృద్ధి కానీ బీసీలకు జక్కాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఏవి కానీ ఆగకపోతుంది ఇలా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన పని లేదు అది అది దోపిడీ వర్గాల కోసం పెట్టుకున్నటువంటి బడ్జెట్ ఎవరెవరు ఎంత దోసుకోవాలనేది తీసేటువంటి బడ్జెట్ బయటికి మనకు లెక్కలేమో వేరే కనిపిస్తే కానీ లోపల లెక్కలు వేరే ఉంటాయి ఆడ లోపల లెక్కలు కేటాయింపులు వేరే ఉంటాయి దేంట్లెక్కు మిగులుతాయి దేంట్లెక్కు మిగులుతాయి దేం కథ అని ఇదంతా ఉంటాయి లక్షల కోట్ల అప్పులు ఈ దేశం మీద రుద్దిరి రి కలిసి మరి అంతమంది ఏమైనా ప్రజలకు వచ్చిందంటే వచ్చిందేమి లేదు సచ్చింది ఏం లేదు ఇప్పటికీ అంబులెన్స్ లేక ఎనభై కిలోమీటర్లు రిక్షాల మీద రోగులను తీసుకుపోతున్నటువంటి పరిస్థితి తిండి గతి లేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఈడ ఒక ఇంకా ఆనే కాదు మొన్న ఒక పెద్ద మనిషి మూడు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లు ఆమెను హాస్పిటల్ తీసుకువెయ్యండు అలా భార్యను ఇక చూడు ఇన్ని లక్షల కోట్లు భారత్ వెలిగిపోతుంది తరిగిపోతుంది అని చెప్పి అంటా ఉన్నాం కదా ఇగో ఇక నాగార్జున సాగర్ నియోజకవర్గంలో నాగార్జున కాలేజ్ ఏమైతుంది ఫుడ్ అనేది మొత్తం ఇట్లా మొత్తం మెత్తకుండా అట్లనే పల్కులు పలుకులు ఉంటుంది అంటే వార్డెన్ కి చెప్పి రా మరి ఇట్లా ఎందుకు అయితే వార్డింగ్ చెప్పినా కూడా వాళ్ళు ఏమంటారు అంటే ఈ గవర్నమెంట్ బియ్యం మార్చరాదు అది అని అంటారు అంటే బియ్యం ప్రాబ్లం ఉందంటారు గవర్నమెంట్ పాలిటెక్నిక్ హాస్టల్లో చదువుకుంటూ హాస్టల్లో ఉన్నటువంటి ఒక బీసీ బిడ్డ చూడరి అన్నం మెతుకులు మెతుకులు ఉంటుంది అన్నం సరిగ్గా ఉంటలేదు ఇదే పా ఇదే ఏడా నాగార్జున సాగర్ నియోజకవర్గం నాగార్జున సాగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే దందా మీకు ఎరికే కదా నిన్ననో మొన్ననో బయటపడే కదా ఏది ఆ జయవీర్ రెడ్డిది బెడ్ల కుంభకోణం అయితే ఆయన నియోజకవర్గంలో మన మన బీసీల పరిస్థితి చూడు మన పూరగాలకు చదువు లేదు తిండి సక్కగా లేదు ఆగమాగం కడుపున వస్తుందట ఎస్ మీడియాకు ఫోన్ చేసి చెప్పుకునే పరిస్థితి వచ్చింది ఇండేళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్లో తిండి సక్కా దొరకలేదు ఇంకా హాస్టల్ పిల్లలకు విద్యా వైద్యం పైన ఖర్చులేని తగ్గించేసినాయి దేశంలో కాబట్టి నేనేం చెప్తున్నంటే ఈ దేశం పేరుకు ముందుకు పోతున్నట్టు అనిపిస్తూ ఉంది కానీ పేదరికం మాత్రం ఇంకా అట్లనే ఉంది ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు ప్రపంచంలో ఏ దేశంలో లేరు లేరువాళ్ళు చెప్తారో సోమాలియాలో తిండి లేదు అంటాడు ఇప్పుడు ఇప్పుడు బీజేపీ అని అడిగినాం అనుకో భారతదేశంలో ఎందుకు రా పేదో అని అన్నం దొరుకుతుంది అంటే బంగ్లాదేశ్ అని కూడుకైతే లేదు అంటాడు మరి మన చెప్పు అంటే పక్కన ఉంది చెప్తాడు సోమాలియాలు ఎట్లుందో చూడుపో అంటాడు ఈ ఎట్లుందో చూడుపోతే అమెరికా ఇక్కడ ఇక్కడ చెప్పమంటే చెప్పడు వీళ్ళు కానీ అంతకంటే వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరైనా కూడా ఎంత దొరుకుతుంది తిందామనేటువంటి ఉపాయంలో ఉన్నారు తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి ఈ అకృత్యాలను అరికట్టడంలో మాత్రం కంప్లీట్గా ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి బడ్జెట్ ప్రవేశపెడితే ఏం బడ్జెట్ అది ఏం బడ్జెట్ అది బడ్జెట్ ఏం చెప్తా ఉంది ఈ దేశంలో పన్నులు ఎట్లా వసూలు చేస్తాం ఎంత ముక్కు పిండుతాం అనేటువంటిది లెక్కలు ఉన్నాయి బీసీ సప్లానుందా బీసీల కేటాయింపులేవి చాలా అన్యాయం జరుగుతూ ఉంది ప్రజలారా ఈ దేశంలో బీసీలకు వెనుకబడిన తరగతులందరికీ కూడా చాలా అన్యాయం జరుగుతూ ఉంది ఈ అన్యాయాలు పోవాలంటే కూడా ప్రజలే సివిలైజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది మొత్తం మొత్తం ఎనభై దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈజ్ ఈక్వల్స్ టు భారతదేశంలో ఉన్నటువంటి నిరక్షరాస్యుల సంఖ్య ఇది అనేక సార్లు చెప్పిన నేను లెక్కలు మన దేశం నుంచి ఒక్కడు నోబెల్ ప్రైజ్ తెచ్చే పరిస్థితిలో ఉండడు ఎందుకు ఎందుకు ఉండడు మన విద్యా వ్యవస్థ అట్ట తలగబడ్డది మొత్తం కార్పొరేట్ మాయాజాలం ప్రోత్సాహం ఉండదు ప్రభుత్వం నుంచి విద్యను అమ్ముకోవడం ఒక్క సైన్స్ రంగంలో దేంట్లోన ఒక నోబెల్ తెచ్చుకున్నామా ఎప్పుడో కాలంలో తెలంగాణ యూనివర్సిటీలో ఒక్కొక్క యూనివర్సిటీలో మీకు విదేశాలలో ఉన్నటువంటి యూనివర్సిటీలో ఆ రీసెర్చు ఆ కథ ఆ మామూలుగా లేదు అది మన తాన ఈ దేశంలో ఈ దేశంలో విద్యా వైద్యం ఎప్పుడైతే ప్రైవేట్ చేతుల్లోకి పోయి సర్వనాశనం అవుతుందో ప్రజలకు దూరం అవుతుందో ఈ దేశం నాశనం అవుతున్నట్టే లెక్క అందుకోసమే ఈ దేశంలో గుడి కంటే బడి చాలా ఇంపార్టెంటు దేవుళ్ళు గుడి ఇదే చెప్తారు జ్ఞానాన్ని పొందండి అని చెప్తారు కాబట్టి దేశ ప్రజలారా అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్పేది ఒకటే అల్టిమేట్గా వీటన్నిటిలో మార్పు రావాలంటే మన ఓటే ఆయుధము ఆ ఓటు మనం ఎవడికి వేస్తున్నాం ఎట్ల అనేది ఒక్కసారి ఆలోచన చేయకుండా గుడ్డిగా గుర్తు అనుకో కథమైపోతుంది